హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకునే bun dosalu చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి bun dosalu ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, మార్నింగ్ ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మరి ఎలా ఈ కొత్త రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి బన్ దోశ అనుకున్నాం కదండి, ఆలు బొంబాయి రవ్వతో అయితే బన్ దోశ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, పది నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ముందుగా అయితే నేను బంగాళదుంపల్ని ఆలుగడ్డల్ని వచ్చేసి పైన పొట్టంతా ఇలా తీసి పెట్టేసుకున్నా చూడండి. మీ లావుటిదైతే ఒకటి తీసుకున్నా పర్లేదు, చిన్న సైజ్ అయితే నేను రెండు మూడు అయితే తీసే తీసుకోవాలన్నమాట. అంటే మీరు తీసుకున్న రవ్వని బట్టి దాన్ని ఆలుని అనేది మీరు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే నేను ఒక కప్పు బొంబాయి రవ్వ అనేది తీసుకున్నాను చూడండి. సూజీ రవ్వ అంటారు కదా, దీన్ని వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. మనకు ఒకసారి పడితే ఒకసారి, రెండు సార్లు పడితే రెండు సార్లు అనమాట. తీసుకున్న రవ్వని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ ఇలా పౌడర్గా మిక్సీ అయితే పట్టేసుకోవాలి అండి ఫస్ట్ అయితే మనము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆలును అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఆలును వచ్చేసి కట్ చేసేసుకుందాము. దీన్ని ఉడికించుకోవాల్సిన పని లేదు, ఇలాగే పచ్చిది అయితే వేసేసుకోవచ్చు. దీనికి ఇంకా పెరుగు కానీ ఏది కూడా అవసరం లేదు. ఇలా కట్ చేసేసుకోవాలి అండి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఇలా తీసుకున్న రవ్వను బట్టి అయితే ఇంకా ఆలును అయితే తీసేసుకున్న చూడండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు పట్టేసుకోవాలి అండి, ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఈ ఆలును వచ్చేసి మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకోవాలి అండి. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అండి. నేను కొంచెం తీసి పెట్టేశాను, ఇంకా అది కూడా పట్టేస్తాను అనమాట. ఒకేసారి అంటే పట్టలేదు, ఇంకా అది కూడా పట్టేసుకుందాం ఇప్పుడైతే. ఇలా మిగతా పిండిని కూడా పట్టేసుకున్నా చూడండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఆలు అలా ఆలు వేసుకున్నాం కదా పచ్చిది, అందుకోసం అనేసి నల్లగా కాకుండా ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని కలుపుకుందాము. ఇలా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఎందుకు అంటే మనం రవ్వ అలాగే వేసుకున్నాం కదా, అందుకోసం అనేసి పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు ఈ లోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. ఇంకా నేను వచ్చేసి పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. మీరు కావాలి అంటే టమోటో చట్నీ కానీ వేరే ఏదైనా కానీ చేసుకోవచ్చు. టమోటో చట్నీ కూడా చాలా బాగుంటుంది ఇందులోకి వచ్చేసి. ఇంకా ముందుగా పల్లీలు అయితే వేయించుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇంకా పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని మగ్గించుకుందాము. అలాగే ఒక చిన్న సైజు టమోటా కూడా వేసుకొని మగ్గించుకుందాము. ఇలా టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి చూడండి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. అలాగే వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా పట్టేసుకొని తర్వాత కూడా పెట్టేసుకున్నాం చూడండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి రవ్వ కూడా నానింటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. మీకు నచ్చిన విధంగా ఇలా కానీ వేరేలాగా చట్నీ చేసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది కదా అండి. ఇంకా పది నిమిషాల తర్వాత చూడండి పిండి అనేది మనకి రవ్వ నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా నానిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనము కట్ చేసి నేనైతే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి టమోటో ముక్కలు, అలాగే చిన్నగా తురిమి పెట్టేసుకున్న క్యారెట్ క్యారెట్ అలాగే పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర జీలకర్ర కూడా వేసేసుకుందాము. వేసుకొని అలాగే వంట సోడా వేసుకోవాలండి. చి ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా ఖచ్చితంగా వేసుకోవాలి. బాగా మనకి పొంగినట్టు అవుతుంది అనమాట. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా మనం రుచికి సరిపడినంత ఉప్పు అయితే ముందుగానే వేసేసుకున్నాము. ఇంకా మళ్ళీ ఉప్పు అయితే అవసరం లేదు. ఇలా ఈ విధంగా ఇప్పుడు పిండి అయితే మనకి గట్టి పడింది చూడండి. ఇప్పుడు మనము బందోస అయితే చేసేసుకుందాం. ఇంకా చూసారు, పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి మనకి. ఇంకా ఇప్పుడైతే బన్ దోశ అయితే వేసేసుకుందాము. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చిన్నదైతే చిన్నది తిరువాత పెట్టుకునేది అయితే పెట్టేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే చిన్నదా దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఇది బన్ దోశ కాబట్టి చిన్నగా అయితే వేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము.
ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని
ఇప్పుడు ఇలా పిండిని అయితే వేసేసుకుందాము. ఇలా ఒకటిన్నర గరిట అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి, మరి హైలో పెట్టుకోకూడదు, లోపల పచ్చిగా ఉండిపోతుంది. అలాగే మీరు ఇంకా కావాలంటే ఆయిల్ కొంచెం తగ్గించుకొని అయినా వేసుకోవచ్చు. కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లోపల పచ్చిగా ఉండకుండా. ఇలా కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, మనకి వంట సోడా వేయడం వల్ల కొంచెం పొంగినట్టు వస్తాయి అన్నమాట బందోసలు. ఇప్పుడు ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి చూడండి. చూస్తున్నారు కదా, మనకి ఎక్కడ కూడా అతుక్కోకుండా చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా రెండు సైడ్లు కూడా బాగా కాల్చుకున్నాలి. అంతే అండి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకున్న తర్వాత తీసేసుకుందాం. ఇంకా
ఇలా ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బన్ దోశ రెడీ.
ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ నూనె అయితే వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక గరిటెన్నర పిండి అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఇందాక ఎలాగైతే కాల్చుకున్నామో అలాగే కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే ఇలా నిదానంగా తిప్పేసుకోవాలి అండి. ఇలా ఇప్పుడు ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఇంకా అన్ని బన్ దోశలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మళ్ళీ రెండు వైపులా కూడా బాగా కాలేలాగా కాలేలాగా చూసుకోవాలి చూడండి. మనకు లోపల పచ్చిగా ఉండకుండా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే చూడండి. ఇంకా
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బన్ దోశలు అయితే రెడీ అయిపోయి చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాం. చూసారు కదా, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. ఎంతో మెత్తగా ఉండే స్పాంజీగా బన్ దోశలు అయితే రెడీ అయిపోయాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. సూపర్ ఉన్నాయి బన్ దోశలు మటుకు. మీరు కూడా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. అయితే ఫ్రెండ్స్, వాటి వీడియో మన మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసినా ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా బన్ దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.